Welcome to the crime news.
చేసుకోండి దయచేసి. మరి ఇంకోసారి పెడితే మా పీడీ యాక్ట్ పెడతాం. మా ఒక కేసు అని రెండు కేసు పీడీ యాక్ట్ పెడతాం. ఒక పీడీ యాక్ట్ కనీసం లక్ష రూపాయలు ఖర్చు అయితే, లేకపోతే పది కుంటలు జాగా అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడింది. తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు సార్ మినిమం ఆరు నుంచి తొమ్మిది నెలలు మినిమం పోతారు పీడీ యాక్ట్. వెనకాల పిల్లలు ఏమవుతారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి, నువ్వు వెళ్ళిపోతే భార్య ఏం చేస్తుంది, పిల్లలు ఏంది, వాళ్ళ పరిస్థితి ఒకసారి ఆలోచించుకోండి. గతంలో మహబూబాబాద్ జిల్లాలో పద్నాలుగు పీడీ యాక్ట్ పెట్టిన వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించుకోండి. మహబూబాబాద్ జిల్లా నుంచి నేను
నమస్కారం అండి. ఆ, ఈరోజు ఈ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ భాగంగా ఇక్కడ వచ్చేసిన మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి, ఆ, ఎందుకు వచ్చారా అంటే గవర్నమెంట్ నుంచి స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి. గవర్నమెంట్ ఆదేశం మేరకు ఈరోజు ఇక్కడ ఫస్ట్ జూన్ నుంచి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు మన తెలంగాణ రాష్ట్ర ఈ గుడుంబ రహిత్ చేయాలి. సో దాని భాగంగా ఇప్పుడు మా మొత్తం స్టేట్ చూస్తే మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ టాప్ నెంబర్లో ఉంది. Almost forty percent S T population ఉంది. గుడుంబ ఆల్మోస్ట్ ప్రతి విలేజ్లో నడుస్తుంది, అట్లా మా రిపోర్ట్స్ ఉన్నాయి. సో ఈ ఆ, ఈ, మా- ఇది ఒక సోషల్ మినేస్ ఉంది. సో ఇది కంప్లీట్ ఇరాడికేట్ చేయాలి. దాని భాగంగా ఆ, ఆ, పైనుంచి కూడా ఆర్డర్స్ ఉన్నాయి. ప్లస్ ఎక్సైజ్ ఆఫీసర్స్ వచ్చి ఆ, కొంచెం సపోర్ట్ చేయండి అట్లా చెప్పిన తర్వాత పోలీస్ శాఖ తరఫున hundred percent next three months కాకుండా ఈ మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ కంప్లీట్లీ గుడుంబ రహిత్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తా. అట్లా ఆ రోజు కూడా చెప్పాను, ఈ రోజు కూడా మా మళ్ళా చెప్తున్నా మీ ముందు కూడా. సో ఈ రోజు ఇక్కడ అర్లీ మార్నింగ్ వచ్చి మీకు ఇబ్బంది పెట్టడానికి లేదు, బట్ ఒక అవగాహన కలపడానికి. ఎందుకంటే ఇప్పుడు ఈ గుడుంబ తాగితే చాలా మందికి హెల్త్ ఇష్యూస్ జరుగుతాయి. సో చాలా మంది ఇక ఇంతకుముందు అంటే గతంలో చనిపోయారు, ప్లస్ పాయిజనింగ్ కూడా అవుతుంది. మా నేను మహారాష్ట్ర నుంచి వచ్చాను, అక్కడ కూడా ఇట్లాంటి ఇష్యూస్ చాలా జరిగినాయి. సో మళ్ళీ ఒకసారి మేము మీకు ఒక విజ్ఞప్తి చెప్తున్నా, so don't take it lightly. లేదు కొంతమంది ఆఫీసర్ వస్తారు, ఆ, కొంతసేపు ఇది ఎన్ఫోర్స్మెంట్ చేసి వెళ్ళిపోతారు, అట్లా లేదు. గవర్నమెంట్ చాలా సీరియస్ ఉంది ఈసారి. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు చెప్తున్న ప్రకారం ఓన్లీ కేసెస్ పెట్టడం కాదు, హండ్రెడ్ పర్సెంట్ పీడీ యాక్ట్ పెడతాం. వాళ్ళు కూడా పెడతారు, పోలీస్ శాఖ తరఫున కూడా హండ్రెడ్ పర్సెంట్ పీడీ యాక్ట్ జరుగుతుంది. సో ఇప్పుడు not only Gudumba, చాలా మంది నా- నాకు ఐడియా ఉంది. లాస్ట్ ఒక త్రీ మంత్స్ నుంచి నేను ఇక్కడ ఎస్పీగా వచ్చినప్పటి నుంచి మినిమం ఒక ట్వంటీ కేసెస్ ఈ బ్లాక్ జాగరీ దొరికి పెట్టినాం. సో బ్లాక్ జాగరీ, అల్లం గిల్లం ఎవరు కూడా ఆ బిజినెస్లో మ- రావద్దు. చాలా వెహికల్స్ సీజ్ చేసినాం ఆల్రెడీ. చాలా మందికి చాలా మంది మీద కేసెస్ బుక్ చేసినాం. కొన్ని పీడీ యాక్ట్ ప్రపోజల్స్ కూడా ప్రిపేర్ అవుతున్నాయి. సో మరి ఒకసారి మీకు అందరికీ ఒక విజ్ఞప్తి ఉంది. ఈ ఈ మీరు వేరే బిజినెస్ స్టార్ట్ చేయండి. రిహాబిలిటేషన్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి గవర్నమెంట్ తరఫున. పాత స- మా- అదే గతంలో కూడా గవర్నమెంట్ తరఫున I think two lakhs ఇచ్చి రిహాబిలిటే టూ ల్యాక్స్ ఇచ్చి రిహాబిలిటేషన్ ప్రోగ్రామ్స్ కూడా స్టార్ట్ చేశారు గవర్నమెంట్. సో ఈసారి కూడా గవర్నమెంట్ తరఫున కొన్ని ఆ, అట్లా వస్తాయి. సో అనవసరంగా మీరు ఇది చేసి, ఎస్పెషలీ లేడీస్, సో మీరు ఆ, ఏం పని లేదు, అది లేదు, ఇది చేయాలి అట్లా ఆలోచించొద్దు మీరు. హండ్రెడ్ పర్సెంట్ మనం అందరూ సహకరించి ఈ మహబూబాబాద్ జిల్లా గుడుంబ రహిత్ చే- చేయడానికి మనం అందరూ కోఆపరేట్ చేయాలి.